ఫైనల్లీ ఊరైతే వచ్చేసామండి. అది కూడా 7 నెలల తర్వాత ఊరైతే వెళ్తున్నామండి. అసలు ఇలాంటి జర్నీ నా లైఫ్ లో ఇది మొదటిసారి అండి. అది కూడా 50 గంటల జర్నీ అయితే మేము చేసాము. వందే భారత్ ట్రైన్ ఢిల్లీలో దిగాము. అక్కడ నుంచి మేము భువనేశ్వర్ ట్రైన్ కి అయితే ఎక్కామండి. ఇక్కడ మేము చేసిన మిస్టేక్ ఏంటంటే డైరెక్ట్ గా మేము వైజాగ్ వెళ్లకుండా భువనేశ్వర్కి రావడం. రాజధాని ట్రైన్ లో అయితే వస్తున్నామండి. ఇందులో ఫుడ్ వచ్చేసి మొత్తం ఫ్రీ అనండి. మరి టికెట్ విషయానికి వస్తే 3500 అండి పర్ పర్సన్ కి. సో 1000 రూపీస్ ఫుడ్ కి తీసేసినా కూడా ఓకే అనిపించింది నాకు. మరి మనమేమో శ్రీకాకుళం వెళ్ళాలి, అలాంటప్పుడు వైజాగ్ లోనే దిగాలి కదా. మరి భువనేశ్వర్ అంటే చాలా లాంగ్ జర్నీ కదా. సర్లే ఇది కూడా చూద్దాం అనేసి ఈ ట్రైన్ కి అయితే ఈసారి బుక్ చేసాం. ఈ ట్రైన్ వల్ల ఇంకో ట్రైన్ కూడా మిస్ అయిపోయాము. ఎందుకంటే భువనేశ్వర్ 9:30కి వెళ్ళాల్సింది 2 o'clock అయితే వెళ్ళింది. మాకు 10:30కి ఇంకో ట్రైన్ అయితే ఉండింది. మళ్ళీ ఇంకో ట్రైన్ కి బుక్ చేసుకొని ఫైనల్ గా శ్రీకాకుళం అయితే వచ్చేసామండి మార్నింగ్ 7 o'clock కి. మనం పుట్టిన ఊరు మన సొంత ఊరికి వస్తే అదొక ఫీలింగ్ కదా. మళ్ళీ శ్రీకాకుళం నుంచి మేమైతే మెట్టూరు అయితే వెళ్ళాలి. మా వారేమో క్యాబ్ బుక్ చేద్దామన్నారు, కానీ నేనైతే బస్కి వెళ్దాం అనేసి మనీ అంతా సేవ్ చేశాను. 2000 అండి మా ఊరికి వెళ్ళాలంటే క్యాబ్ బుక్ చేసుకుంటే. సో ఈజీగా 140 రూపీస్కి అయితే మేము బస్సులో అయితే వెళ్ళిపోయాము. మొత్తం 50 గంటలు జర్నీ చేసి 7 నెలల తర్వాత ఊరైతే వచ్చామండి. పిల్లలైతే వాళ్ళ నాన్నమ్మని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. So full video already upload చేశాను. మరి ఇంటికి రాగానే ఉంటుంది కదండి దిష్టి అన్ని కూడా ఇంకా తీసేసింది అనమాట వాళ్ళ నాన్నమ్మ. సేఫ్ గా మా జర్నీ అయితే అయిపోయింది. శ్రీకాకుళం అయితే వచ్చేసాం. మరి వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వచ్చు కదండి. లాంగ్ వీడియో కింద ట్యాగ్ చేశాను, అలానే స్క్రీన్ మీద ట్యాగ్ చేశాను. నేను వేసుకున్న డ్రెస్ చాలా బాగుంది, వింటర్ కదా యూజ్ అవుతుంది, మిస్ అవ్వకండి.